అమృత రాజ్యపు రాజుకు నలుగురు కొడుకులు. నలుగురిలో ఎవరైతే రాజ్యంలో లేని వింతైనది తీసుకువస్తారో వారికి హంసల రాజ్యపు యువరాణినిచ్చి పెళ్లి చేసి రాజుగా ప్రకటిస్తానని రాజు చెబుతాడు. నలుగురు రాకుమారులు గుర్రాలు వేసుకుని నలుగురు నాలుగు దిక్కులకు చాలా దూరం వెళ్తారు. అలా వెళ్ళి వెళ్ళి వాళ్ళ గుర్రాలు అలసిపోయి నడవలేవు. గుర్రాలను వదిలేసి నలుగురు రాకుమారులు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. నలుగురు దారిలో వారికి ఎదురైన నాలుగు వస్తువులను కొంటారు. ఇలా నలుగురు నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి అలసిపోయి ఆకలితో చనిపోయే స్థితికి చేరుకుంటారు. అనుకోకుండా నలుగురు రాకుమారులు ఒకచోట కలుసుకుంటారు. నలుగురు నాలుగు వస్తువులు కొంటారు. ఒక రాకుమారుడు మహిమగల మట్టికుండ, రెండో రాకుమారుడు రెక్కల మంచం, మూడో రాకుమారుడు మాయా అద్దం, నాలుగో రాకుమారుడు అక్షయపాత్ర కొంటారు. వారు వారు కొన్న వస్తువుల వింతల గురించి చెప్పుకుంటారు. ఆకలితో చనిపోతున్నాం కాబట్టి ముందుగా మంచి భోజనం చేద్దామని నాలుగో రాకుమారుడు కొన్న పాత్ర ఉపయోగించి రుచికరమైన వంటలు ప్రత్యక్షం చేయించుకుని తింటారు. మనం పెళ్లి చేసుకోబోయే యువరాణి ఎలా ఉంటుందో నేను కొన్న అద్దంలో చూద్దామని అంటాడు మూడో రాకుమారుడు. నలుగురు అద్దంలో చూస్తారు. యువరాణి చనిపోయి చితి మీద కనబడుతుంది. అయ్యో, యువరాణి చనిపోయిందే, ఆమెను నేను కొన్న కుండతో బ్రతికిస్తాను అంటాడు మొదటి రాకుమారుడు. సరే, నలుగురము తొందరగా అక్కడికి వెళ్ళాలి, లేకపోతే యువరాణిని దహనం చేసేస్తారు. కాబట్టి నేను కొన్న మంచం మీద నలుగురు కూర్చుని వెళ్దాము అని అంటాడు రెండో రాకుమారుడు. సరే అని మంచం మీద కూర్చుని యువరాణి ఉన్న ప్రదేశానికి వెళ్ళి కుండను ఉపయోగించి యువరాణిని బ్రతికిస్తాడు మొదటి రాకుమారుడు. ఇప్పుడు చెప్పండి, రాజు నలుగురిలో ఎవరికి యువరాణినిచ్చి పెళ్లి చేస్తాడు? ఆన్సర్ కమెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.